అన్నా,
రేవంత్.
అన్నా, అన్నా, అన్నా. పెట్టినా.
965.
సార్, ఇటు చూడండి.
వెనక్కి రండి. ఇంకా అక్కడికి ఎక్కడికి వెళ్తారు సార్ మీరు? సార్, అసలు డోర్ దాటి లోపలికి ఎంట్రీ లేదు సార్. సార్, మీరు ఎంత దూరం నుంచి?
ఓకే.
సార్, ఇంకేం చేస్తారు సార్ అక్కడ? ఏముంది?
ఇట్లా
లైట్ ఉంటే అయిపోవు కదా.
అది వీవీప్యాట్ పని చేస్తారు.
ఏ పైన ఉంటే ఏం కాదు.
డైరెక్ట్ లైట్ పడితే వీవీప్యాట్ పని చేస్తారు.
ఈరోజు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి ఇప్పుడే నేను ఓటు వేసి రావడం జరిగింది.
కింది కొట్టు. ఉంది నీ దగ్గర.
మన రాష్ట్రం కోసం, దేశ నిధులలో మన న్యాయమైన వాటా కోసం పోరాడే తెలంగాణ వాదులకు మనం ఓటేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
నువ్వేందన్న కింది పెట్టన్నా.
ఇక్కడ రైతాంగం గత 5 నెలలుగా చాలా నష్టపోయింది. మహిళలు బాగా నష్టపోయారు. నిరుద్యోగుల ఆశ నిపాతమైంది. కాబట్టి అన్ని రంగాలకు నష్టం జరిగిన ఈ 5 నెలల పాలన ఒక దిక్కు, అద్భుతమైన పాలన చేసిన 10 సంవత్సరాల పాలన మరొక వైపు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ వాటా కోసం కొట్లాడే వాళ్ళ కోసం కేసీఆర్ గారిని మరలా ఆశీర్వదించమని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
లోగో మొత్తం బయటకు.
ఓట్లందరూ వేయడానికి రావాలి. ముందు ఓటు హక్కు అనేది వజ్రాయుధం లాంటిది.
రేవంత్ లోగో మొత్తం బయటకు.
ఖచ్చితంగా ఓటు వేయడానికి అందరు రావాలి. ఓటు వేసేటప్పుడు ఆలోచించి తెలంగాణ కోసం కేసీఆర్ని మరలా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతున్నాను. లైటింగ్ అనేది తక్కువ ఉన్నది.
అన్న, లోగో కింది కొట్టు అన్న మరీ.
చాలామంది వృద్ధులు నాకు చెప్పడం జరిగింది.
ఎంత కిందికి ఉంది చూడు ఒకసారి. నీ టైప్ ఉందా, నా టైప్ ఉందా?
ఆ విషయాన్ని వాళ్ళకు కూడా చెప్పిన, మరలా ఇప్పుడున్న ఇక్కడ ఆర్డీఓ గారిని వారికి కూడా ఖచ్చితంగా చెప్తా. 232 బూతులో ఇప్పుడే చూసినట్లయితే కొద్దిగా లైటింగ్ తక్కువగా ఉండడం వలన వాళ్ళకి అవపడలేదని చెప్పిండ్రు. కాబట్టి అక్కడ ఉన్న అధికారులకు చెప్పినాం. అదేవిధంగా పై అధికారులకు కూడా ఖచ్చితంగా చెప్తాం. అన్ని బూతులలో కూడా కొద్దిగా లైటింగ్ పెంచవలసిందిగా నేను ఎన్నికల అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.